నమస్తే అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసంలో రకరకాల పిండి వంటలు తయారు చేసుకుంటూ ఉంటారు కదా, అందుకోసం అని చెప్పి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ లడ్డూని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక ఫుల్ గ్లాసు మనం శనగపిండి తీసుకుంటే హాఫ్ గ్లాసు మనం రవ్వను తీసుకోవాలి. ఈ రవ్వను ఎందుకు తీసుకోవాలో లాస్ట్లో చెప్తాను. ఇంకా నేతిలో వేయించుకోవాలండి. మంచిగా వేయించుకోవాలి, మనకి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఒక గ్లాసు శనగపిండి తీసుకోవాలి. తీసుకొని ఒక మందపాటి మూకుడు తీసుకొని అందులో ఒక పావు కేజీ నెయ్యి వేసేసుకొని ఇలా వేయించుకోవాలి. ప్రాసెస్ అంతా కూడా మనం వేయించడం మీదే ఉంటుందండి. ఏ మాత్రం కొద్దిగా మనం రెస్ట్ ఇచ్చామంటే ఇంకా మాడిపోతుంది, టేస్ట్ కాస్త వరస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి మనము వేయించుతూనే ఉండాలి. వేయించటంలోనే ఉంటుందండి టేస్ట్ అంతా కూడా. అలాగే మాడకూడదు. మనకి టేస్ట్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మీరు వీడియోని ఫుల్గా చూసేయండి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మనకి పిండి కలుపుతూ ఉంటే ఉండలు కడుతుందండి, ఏం భయపడొద్దు. ఉండలు కట్టినప్పుడు అవే నెమ్మది నెమ్మదిగా మనకి మంచి లిక్విడ్ టైప్ లాగా మంచి జ్యూసీ జ్యూసీ సూపర్గా తయారవుతుందండి టెక్స్చర్ అంతా కూడా. ఇక చూడండి, మనం కలుపుతూ ఉంటే గిన్నె సరతానికి అంతా కూడా అంటిపోతుంది కదా, దాన్ని నెమ్మదిగా తీసేసి మళ్ళీ అందులోనే వేసేసి మళ్ళీ కలుపుకోవాలన్నమాట. అలా మనం ట్రై చేస్తూ ఉంటే మనకి చాలా బాగా వస్తుందండి. ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ కావడానికి మీకు దాదాపు ఒక గంట పట్టొచ్చండి. కానీ చెప్పాను కదా, ప్రాసెస్ అంతా కూడా కలపడం మీదే ఉంటుంది. అలాగే సిమ్లో చేయాలి. మనం హైలో పెట్టి చేసామనుకోండి మాడిపోతుంది. మధ్య మధ్యలో చూడండి ఇలా నెయ్యి అయితే మనం వేస్తూ ఉండాలన్నమాట. నెయ్యి ఎక్కువగా పడుతుంది. అలాగే ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలండి. వేసిన తర్వాత ఆ గుమగుమలంతా కూడా మన వీధి దాకా వస్తూనే ఉంటుందండి. ఏం చేస్తున్నారని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు మన ఇంటికి వచ్చేస్తారు. అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది, సువాసన వస్తూ ఉంటుందన్నమాట. ఇందులోకి మీరు రవ్వనైతే కంపల్సరీగా యాడ్ చేసుకోవాలండి. ఎందుకు అనేది నేను లాస్ట్లో చెప్తాను, కంపల్సరీగా మీరు వేసుకోవాల్సిందే. ఇంకా ఇక్కడ వచ్చేసి మీరు ఈ మనము మందపాటి ఒక గిన్నె తీసుకుంటే, ఎందుకు అని అంటే మనం ఇలా కలుపుతూ ఉంటే మాడకుండా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మంచిగా మనము ఇలా నేర్పినట్టుగా అనుకోవడానికి ఉంటుందన్నమాట. అందుకని చెప్పి అలాగే సరాతాన్ని తీసుకోండి, వేరే దేన్ని కూడా తీసుకోవద్దు. సరాతం తీసుకుంటే మనకేంటంటే చుట్టుపక్కల కూడా మనకి తొందరగా ఈవెన్గా వచ్చేస్తుంది.
బయట తీసుకున్న లడ్డు కంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని లడ్డూని ప్రిపేర్ చేసి రక్షాబంధన్కి వచ్చేది శ్రావణ మాసంలో రక్షాబంధన్ వస్తుందండి. ఇంకా మీరు కట్టేటప్పుడు నేను చేసిన లడ్డు అని చెప్పేసి పెట్టండి, ఎంత ఆనందంగా ఉంటారండి ఇంట్లో అందరూ కూడా. చూడండి, నెయ్యి వేసుకుంటూ మనం కలుపుకోవాలి. చెప్పాను కదా, ప్రాసెస్ అంతా కూడా మనం కలపడంలోనే ఉంటుంది. ఏమాత్రం రెస్ట్ ఇచ్చినా కానీ మాడిపోతుంది. కలుపుతూనే ఉండాలండి. మనకి కలుపుతూ కలుపుతూ ఉంటే, మనం నెయ్యి యాడ్ చేస్తూ ఉంటే ఆ స్మెల్ అందులో ఉడుకుతూ ఉంటే తుకతుకమని ఉడుకుతూ ఉంటుందన్నమాట. అలా తుకతుకమని ఉడికేటప్పుడు అందులో ఉన్న స్మెల్ బయటకు వచ్చి ఆహా ఎంత అద్భుతంగా ఉంటుందో. మీరు ఖచ్చితంగా చేయాల్సిన ఈ లడ్డు అయితే మీరు ఖచ్చితంగా చేయాలండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ శ్రావణ మాసంలో చాలా రకాలైన స్పెషల్ ఐటమ్స్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకురాబోతున్నాం కాబట్టి మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మీరు పంపించండి. అలాగే మీరు ఇంకా మంచి సపోర్ట్తోని మా ఛానల్ని ముందుకు నడిపిస్తే మీకు ఈ వంటలే కాకుండా రకరకాల టిప్స్ కూడా మేము అందిస్తున్నామండి, హెల్త్ టిప్స్ కూడా. ఓకేనా అండి? ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా ఉడుకుతూ ఉంటుందండి. ఇలా ఉడికేటప్పుడు మనము ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత మనకి స్మెల్ మాత్రం అదుర్స్ అనమాట, టేస్ట్ కూడా అదుర్సేయండి. అస్సలు మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదలరు. మనం బయట నుంచి తెచ్చుకునేది కూడా ఇంత బాగుంటుందని నేను చెప్పలేను, కానీ ఎవరు చేసింది వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. అలాగే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంట్లోనే ప్రిపేర్ చేయండి. అది కూడా ఇది పట్టించిన పిండితోనే వస్తుందండి. నేను స్టార్టింగ్లోనే చెప్పాల్సింది ఈ విషయాన్ని. పట్టించిన పిండి మాత్రమే దీనికి పనికొస్తుంది. బయట మనం తీసుకొచ్చిన పిండిలో బియ్య పిండి కలుపుతారు కదా, సరిగా రాదు. అందుకని చెప్పేసి మీరు పట్టించిన పిండినే చేయండి. ఇంకా పక్కన అయితే మనము ఏమంటారు, పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక గ్లాసు చక్కెర వేసేసి మనం ఇలా వాటర్ వేసేసి పాకం అయితే రెడీ చేసుకోవాలి. ఇక చూడండి ఎంత బాగా ప్రిపేర్ అవుతుందో. మనం కలుపుతూనే ఉండాలండి, కలపడంలోనే ఉంటుందన్నమాట అంతా కూడా.
మనం సేమ్ ప్రాసెస్లో మైసూర్ పాక్ని కూడా తయారు చేసుకోవచ్చు. అది కూడా నెక్స్ట్ వీడియోలో, అంటే నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉంటాయి ఇలాగే. చూడండి ఎంత బాగుందో కదా ఇలా బుడగలు మనకి ఈ టేస్ట్ మీరు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ టేస్ట్ వచ్చేసి. అలాగే మనకి రకరకాల పిండి వంటలు, మంచి మంచి రెసిపీస్, వంటలు ఇదివరకే పోస్ట్ చేసామండి మేము. మీరు అవన్నీ చూసి మంచి రెస్పాన్స్ ఇవ్వండి, ఓకేనా అండి? ఇక్కడ చూడండి మనము ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ కలపడంలోనే ఉంటుందండి అంతా కూడా. ఏమాత్రం కొద్దిగా రెస్ట్ ఇచ్చామో అంతా మాడిపోతుంది. శనగపిండితో మనం రకరకాలైనవి అయితే తయారు చేసుకోవచ్చండి. డోక్లాని కూడా మనం ప్రిపేర్ చేసుకుంటాము. ఎంతమందికి తెలుసు డోక్లా? ఇంకా ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇక చూడండి, ఇది ఈ కలర్కి వచ్చేసింది. ఫ్యాన్ కిందకు వచ్చేసి పారిన తర్వాత ఆ వేడి మీదనే మనం లడ్డూలు అయితే చేసుకోవాలి. కొద్దిగా చల్లారినా కానీ అస్సలు రావు. అందుకని చెప్పి చేతులు కాలినా కానీ మనం అయితే లడ్డూలు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక చూడండి ప్రిపేర్ అయితే అయిపోయాయి. నేను కూడా లడ్డు చుట్టేసాను. చాలా అంటే చాలా టేస్టీగా మీకు అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పాను కదా రవ్వ ఎందుకు ఇందులో యాడ్ చేయాలి అని అంటే, మొత్తం శనగపిండే ఉంటే పళ్ళకి అతుక్కుంటుందండి. అందుకని చెప్పి ఇలా రవ్వని యాడ్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా అండి? అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, ఇతరులందరికీ కూడా మీరు షేర్ చేయండి. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.